బద్ధకంగా ఉంది పని చేయాలంటే.
ఏదైనా సాకు చెప్పి ఎస్కేప్ అవ్వాలి. కరెంటు పోయింది, కరెంటు పోయిందని చెప్పి ఎస్కేప్ అవుదాం.
కరెంట్ వచ్చిందేంటి?
అమ్మయ్యా, ఎప్పటి నుంచో చెప్తుంటే ఇన్వర్టర్ ఇప్పుడు మంచిగా చేపించిండ్రు.
అమ్మో, ఇప్పుడు వంట చేయమంటారు. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. ఎలా?
ఆ ఈరోజు షాపులు బంద్ కదా, వంట సామాన్లు లేవని చెప్పేద్దాం.
చారు నువ్వు సూపర్ హ్యా. అమ్మగారు, ఇంట్లో సామాన్లు అన్నీ అయిపోయాయి. బయట నుంచి తీసుకొద్దాం అనుకున్నా కూడా బందు. మీకోసం మంచిగా ఏదైనా చేసి పెడదాం అనుకున్నా. ఏం చేస్తానులేండి, ఈ రోజుకి ఫుడ్ బయట ఆర్డర్ పెట్టుకుందామే.
నువ్వు టెన్షన్ పడకు చారు, మీ అయ్యగారు అన్ని తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిండు, పోయి కుకింగ్ చెప్పు.
ఆల్రెడీ తెచ్చేసారా? ఈ అయ్యగారికి అసలేం పని ఉండదు. ఛ!
సార్ సార్ నాకు వన్ డే లీవ్ కావాలి సార్. మా ఆవిడికి తలనొప్పి, మెడనొప్పి, నడు నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు సార్. అవును సార్, ప్లీజ్ సార్, సెలవు ఇచ్చారంటే. Oh thank you thank you sir, thank you so much, thank you sir. ఏయ్, నువ్వేంటి ఇక్కడ?
చిచ్చి, ఎందుకు అయ్యగారు ఎప్పుడు ఇన్ని అబద్ధాలు చెప్తారు? నాలా మంచిగా పని చేసుకోవచ్చుగా.
కబుర్లు చెప్పమంటే ఎవడైనా చెప్తాడు, ఒకసారి అబద్ధం చెప్పు చూడు తెలుస్తుంది. అబద్ధం చెప్పడం ఎంత కష్టం తెలుసా? రోజు అబద్ధం ఆడి ఆడి విసుగొస్తుంది. సరే
అమ్మగారు, అత్తయ్య గారు వస్తున్నారంట, ఏం చేయాలి?
అమ్మో, అత్తొస్తుందా? లాస్ట్ టైం కూడా నేనేం చేయలే, ఈసారి అన్ని నేనే చేస్తా. చారు నువ్వు కూసో, నేను పోయి స్పెషల్గా అన్ని చేస్తా.
శిల్పా,
రామ్, వెనకాల జారుంటే తొందరగా తెప్పు.
కాదు, ఇప్పుడు హడావిడంత ఎందుకు చేస్తున్నా? ఇవన్నీ చేయడానికి చారు ఉంది కదా.
ఈ రామ్, నేనే స్పెషల్గా చేయాలి రామ్, నువ్వు మాట్లాడకు, డిస్టర్బ్ చేస్తున్నావు.
ఏమైంది దీనికి?
అయ్యో అమ్మా, అమ్మగారు నేను వెళ్ళొస్తాను.
ఏం చూస్తున్నావు?
అత్త వస్తుంది కదా రామ్.
అత్త? మా అమ్మ మా అమ్మ ఇప్పుడు ఎందుకు వస్తుంది?
చారు చెప్పింది.
అమ్మగారు వస్తుంది మా అత్త, మీ అత్త కాదు.
మీ అత్త.
మీ అత్త?